ఇవాళ వికసిత్ భారత్ సంకల్ప సభలో భాగంగా లక్షెట్టిపేట మండలం తిమ్మాపూర్ గ్రామంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరితో కలిసి సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. 11 సంవత్సరాల నరేంద్ర మోడీ సుపరిపాలనను ప్రజల ముందు ప్రవేశపెట్టి ఆవిష్కరించే ప్రయత్నంలో భాగంగా ఈ సభను ఏర్పాటు చేసినాం. ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం వల్లనే భారతదేశం ప్రపంచ యవనిక మీద విశ్వగురువుగా అవతరించింది. ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్ కు గుణపాఠం నేర్పింది. ప్రపంచంలోనే నాలుగవ ఆర్థిక శక్తిగా ఎదిగింది. అట్లనే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో చాలా ముందున్నాం. కానీ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజల్ని నట్టేట ముంచింది. అన్ని దింపుడుగల్లెం ఆశలే చూపిస్తోంది. అటు యువతను మోసం చేసింది, ఇటు మహిళలను మోసం చేసింది, ఇటు అన్ని వర్గాల ప్రజలను మోసం చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి పొందడానికి మళ్ళీ రైతు బంధు, రైతు భరోసా పేరిట మళ్ళీ డ్రామా ఆడుతోంది. రైతాంగాన్ని నేను కోరేది ఒక్కటే, మూడు కిస్తీలు ఎగ్గొట్టిన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మీరు ఓటేస్తారా? ఒకసారి ఆలోచన చేయండి. మీరు ఒక్కటే స్థానిక సంస్థల ఎన్నికల్లో రెఫరెండంగా తీసుకోండి. ఒకవేళ రేవంత్ రెడ్డి విధానాలను మీరు ఒప్పుకుంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, లేకపోతే భారతీయ జనతా పార్టీకి ఓటేయండి. ఎందుకంటే ఈ 3 సంవత్సరాల తరమల్లో మళ్ళా ఎన్నికలు లేవు, మళ్ళా కాంగ్రెస్ నాయకులు మీ దగ్గరికి రారు. ఇప్పుడు రేవంత్ రెడ్డికి లేకపోతే కాంగ్రెస్ కు మీరు ఓటేస్తే మళ్ళా ఆయన మీద ఉన్న వ్యతిరేకతను గాని, ఆయన చేస్తున్న విధానాల పట్ల ఉన్న మీకు ఏమైనా ఆవేశం, ఆక్రోశం ఏదైనా ఉంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికల ద్వారా, ఓటు ద్వారానే మీరు తెలియజెప్పాలి. లేకపోతే మళ్ళీ ఇంకొకసారి అవకాశమే లేదు. గాడి తప్పిన, దారి తప్పిన రేవంత్ రెడ్డిని దారిలో పెట్టడానికి స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాలే ఒక నిదర్శనం కావాలి. దానికి ప్రజలు మార్పు కోరాలి. తప్పకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టాలని నేను వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నా. బోలో భారత్ మాతాకి.